క్రికెట్ ప్రపంచంలో తిరుగులేని టీమ్గా ఎదిగిన టీమిండియా మరో అరుదైన మైలురాయిని అందుకుంది.
Taste Daily. Taste the Daily.
ICC white ball టోర్నమెంట్లలో అత్యధిక వరుసగా విజయాలు సాధించిన జట్టుగా భారత్ సరికొత్త ప్రపంచ రికార్డును సృష్టించింది. పాకిస్థాన్పై సాధించిన ఘన విజయంతో భారత్ వరుసగా పదహారవ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. దాంతో ఆస్ట్రేలియా పేరిట ఉన్న రికార్డును సూర్యసేన తుడిచిపెట్టేసింది. ఇంతకన్నా ముందు వరకు వరుసగా పదిహేను విజయాలతో ఆస్ట్రేలియా అగ్రస్థానంలో ఉండేది. అయితే గత టీ ట్వంటీ ప్రపంచకప్ నుండి ప్రస్తుత టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు వరకు టీమిండియా ఓటమనేదే లేకుండా వరుసగా ప్రత్యర్థులను చిత్తు చేస్తూ వస్తోంది. రోహిత్ శర్మ నుండి సూర్యకుమార్ యాదవ్ వరకు కెప్టెన్సీ మారినా ఇండియా మాత్రం గెలుస్తూనే వస్తోంది. అలా వరుసగా పదహారు విజయాలను అందుకుంది. ప్రస్తుతం టీమిండియా ఫామ్ చూస్తుంటే ఈ విజయాల నెంబర్ ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.